రైతు సోదరులకు, ఈరోజు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి యునిసెం కంపెనీ వారి మల్లిక. ఇది తేజ రకం అండి. ఇది వచ్చేసి సోగనూరు గ్రామము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈరోజు వచ్చి రైతు పొలం, రైతు పేరు వచ్చేసి, అన్న మీ పేరు?
రాజు.
రాజు, ఏ ఊరు?
సోగనూరు.
సోగనూరు. మీ మండలం?
ఎమ్మిగనూరు.
మీ జిల్లా?
కర్నూలు.
ఓకే, నువ్వు వేసిన వెరైటీ ఏంది?
మల్లిక సార్ ఇది.
ఇది యునిసెం కంపెనీ వారి మల్లిక. ఓకే, ఎంత వేసినావు అన్న?
ఇది 2 ఎకరాలు వేసినాం సార్.
2 ఎకరాలు వేసినాడు బిట్ట అన్న, చూడొచ్చు. ఇది ఇంత ఇక్కడ నుంచి ఆటి వరకు ఎట్లుంది మీకు?
అవును సార్. బాగుంది సార్ ఇది.
చెట్టు కూడా నిండుగా.
అవును సార్, కాయ కూడా గుత్తకొస్తుంది.
ఇక
కాయ కూడా సైజు జంపు జంపు అవట. ఇది లెంత్ కూడా లావు వస్తుంది కొద్దిగా.
లెంత్ కూడా లా వస్తుందా?
లావు వస్తుంది అట్లా.
దీని స్పెషాలిటీ.
ఈ తేజాలో ఇట్లా రావు సార్, ఇట్లా ఇట్లా చూడిగా. ఇది ఎంత ఇట్లా బాగా వస్తుంది.
చూసుకోవచ్చు, చెట్టు నిండా కాపు.
బాగుంది సార్.
ఒకటే కొమ్మకి ఇక ఎన్ని
ఇంకా మనం కూర్చో అది అది తెగులు కూడా తక్కువ సార్ ఇది.
తెగులు.
సారీ.
వేరే రకం వేసినావు.
అవునవును.
ఆ రకానికి దీనికి తేడా.
అవును సార్, అవును.
దీని మల్లికలో నీకు ఎట్లా నచ్చింది ఇది? దీంట్లో ఇంకేం నచ్చింది?
ఇది కాపు బాగుంది సార్ ఇది.
చిక్క కాపు.
అవును సార్, అవును. సైజు కూడా లావు వస్తుంది. బాగుంది సార్ ఇది.
ఇంకా
ఇది బాగుంది సార్. ఈ రైతులు చొప్ప బాగా వచ్చి చూసిపోతున్నారు చేను కూడా. అవును సార్, అవును సార్, అవును.
అవును, మన పొలం కాడికి వచ్చి రైతులు చూసిపోతున్నారు.
మన చేను పక్కల వాళ్ళు కూడా చూస్తున్నారు.
దాదాపు అంటే మేము దారింటి వస్తున్నాం అండి. దారింటి పొలంలో అన్నీ చూసుకుంటూ వస్తుంటే కూడా ఇటువంటి కాపు ఎక్కడా లేదు, ఇటువంటి హైట్ కూడా లేదు.
అవును సార్, అవును.
పొలాలు చూసుకుంటూ వస్తే కూడా లేదు అన్నమాట. చూసుకోవచ్చు, ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు కాపు విషయంలో మటుకు. కింద నుంచి పైదాకా కాపు, మళ్ళీ కాయ కూడా ఉంది, మళ్ళీ స్టెప్గా స్టెప్ వచ్చింది ఇంకా పైదాకా కాపు చూసుకోవచ్చు. ఇది యునిసెం కంపెనీ వారి మల్లిక. ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు కాపు విషయంలో మటుకు. కింద నుంచి పైదాకా కాపు. ఇది ఇంత స్టెప్, ఇది పై స్టెప్గా దాదాపు అంటే పైన కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడు, ఒకటే కొమ్మకి. ఏ చెట్టుకైనా తీసుకోవచ్చు, కాపు మాటకు హైలైట్ ఉందన్నమాట. దగ్గర దగ్గర కాపు, లింకులు కూడా దగ్గర దగ్గర ఉంటాయి అన్నమాట ఇవి. కాపు విషయంలో కూడా అట్లే ఉంది, తగ్గేది ఉంది.
ఏ చెట్టు కన్నా తీసుకోవచ్చు, కాయ మళ్ళీ పండు లెంతులు కూడా. అది యునిసెం కంపెనీ వారి మల్లిక అండి. చూసుకోవచ్చు, చేను కూడా ఈ విధంగా ఉంది. ఏ మాత్రం కాపు అనేది తగ్గులేదు. ఏ చెట్టుకైనా తీసుకోవచ్చు కాపు విషయంలో మటుకు. అదే చూసుకోవచ్చు, కాయ ఎట్లా ఉంది, పండు ఎట్లా ఉంది. ఓకే, thank you అండి.